హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి నెయ్యి అండి. ఇంట్లో నెయ్యిని పాలతో ఎలా చేసుకోవాలో చూడండి. పాలు కాచి చల్లార్చాక దానిపైన మీగడని తీసుకోవాలి. ముందుగా నేను ఫ్రిడ్జ్లో పెట్టకముందు తీసాను. ఫ్రిడ్జ్లో పెట్టి తీయడం వల్ల మీగడ క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది. సెకండ్ టైం తీసింది ఫ్రిడ్జ్లోది. చూడండి, అలా నేను ఫిఫ్టీన్ డేస్ తీసి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, నేను హాఫ్ హాఫ్ తీసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి అయితే చేయడం కష్టమవుతుంది. చూడండి, ఇలా వేసుకోవాలి. దీన్ని మిక్సీలో పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ తిప్పాలి. థర్టీ సెకండ్స్ తర్వాత చూడండి ఎలా అవుతుందో. చూడండి, ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ చల్లగా ఉండేట్లు చూసుకోండి, ఎందుకంటే చల్లగా ఉండడం వల్ల మీగడ తొందరగా వస్తుంది. ఇలా మిక్సీలో చేయడం వల్ల మనకు పని ఈజీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక వన్ మినిట్ వరకు మిక్సీలో తిప్పేయాలి. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చింది కదా. మనకి ఇంకా ముద్దలా రాలేదు అన్నట్టు ఇంకాసేపు తిప్పుదాం. చూడండి, ఇప్పుడు ముద్దలా వచ్చేసింది కదా. ఇది ఇలా వచ్చిందంతా వెన్న అండి. దీంతోనే మనం నెయ్యి చేసుకుంటాము. అది ఇలా వచ్చిన మీగడనంతా ఒక మందపాటి గిన్నెలో వేసుకోవాలి. చూడండి, నేను మిగిలింది కూడా ఈ ఈ విధంగానే చేశాను. చూడండి, సెకండ్ టైం చేసిన దాంట్లో కూడా నేను మీగడని తీస్తున్నాను. ఇప్పుడు మనకు మీగడ క్వాంటిటీ వచ్చేసి ఇంత వచ్చింది కదా. కొంచెం వాటర్ రాకుండా చూసుకోవాలి, ఎందుకంటే వేడి చేసేప్పుడు చితికే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం వాటర్ రాకుండా ఒకసారి వాటిని వాటర్ పిండేసి మీగడని ఒక గిన్నెలోకి తీసుకుందాం.
ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుందాం. చూడండి, మీగడ తొందరగా కరిగిపోతుంది. చూ చూడండి, మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇది పూర్తిగా మెల్ట్ అయిపోయింది. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడగంటుకుపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా ఎల్లోయిష్ కలర్లో నెయ్యి. నేను చెప్పిన పద్ధతిలో చేయండి, నెయ్యి పూస పూసలుగా వస్తుంది. నేను ఇందులో అసలు ఏం యాడ్ చేయట్లేదు, జస్ట్ మన మీగడని వేడి చేసుకోవడం. కావాలనుకుంటే మీరు తీసిన వెన్నని స్టోర్ చేసుకోవచ్చు. మనం కావాలంటే వేరే రెసిపీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది మొత్తం మరిగిపోతుంది కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. మనకి పాలు ఎంత చిక్కగా ఉంటే అంత మంచిగా మనకి మీగడ అనేది వస్తుంది. సో that మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది పూర్తిగా అయిపోయింది కదా. దీన్ని మనం ఇలానైనా తీసుకోవచ్చు, లేదంటే ఇంకాసేపు కూడా వేడి చేసుకోవచ్చు. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. నేను ఇంకాసేపు మరిగిస్తున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు నేను దీన్ని తీసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ జార్లో తీసుకోవాలి. ఒక ఫిల్టర్ని యూజ్ చేయాలి, ఎందుకంటే కింద అడుగంటుకుపోయింది కదా, అది రాకుండా ఉండడానికి. చూడండి, ఇలా జాగ్రత్తగా ఒక గ్లాస్ జార్లో ఫిల్టర్ సహాయంతో వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా నేను, ఈ నెయ్యి మొత్తాన్ని నేను ఇలా గ్లాస్ జార్లో వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని మూత పెట్టకుండా అలానే వదిలేయాలి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్. తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, నేను ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. చూసా చూడ చూసారా ఎంత బాగా వచ్చేసిందో, పూసలు పూసలుగా మంచి కమ్మటి నెయ్యి అండి ఇది. Thanks for watching.